Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను శ్రీ Valmiki sampoorna Ramayanam series start చేస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మన సనాతన ధర్మాన్ని అందరికీ పరిచయం చేయడం కోసం నేను వాల్మీకి రామాయణం చెప్పబోతున్నాను. ఈ వాల్మీకి రామాయణంలో వచ్చేసి ఏడు కాండలు ఉంటాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఇలా ఏడు ఏడు కాండలు ఉంటాయి. ఒక్కొక్క కాండలో కొన్ని స్టోరీస్ ఉంటాయి. సో అన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిరీస్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు బాలకాండ గురించి మనం చెప్ చెప్పుకుందాం. Let's get into our video. ఇప్పుడు మనం బాలకాండ యొక్క ప్రాశస్త్యం చూద్దాం. బాలకాండలో ఏమేమి ఉంటుందో అంతా ఈ చిన్న పర్వంలో చూద్దాం. పవిత్ర సరయూ నదీ తీరమున సర్వసంపదలతో విలసిల్లు కోసల దేశము సుప్రసిద్ధము. ఆ దేశమునకు ప్రధాన పట్టణము అయోధ్య. ఈ నగరము మానవ మానవ మానవనీయుడు వైవస్వత మనువు నిర్మించినది. సువిశాలము సుదీర్మ సుదీర్ఘమగు ఈ పట్టణమున రాజమార్గము తక్కిన వీధులను పరమరమణీయములు. ఇట్టి అందమైన పవిత్రమైన నగరమున మహారాజు దశరథుడు నివసించుచు ప్రజలను కన్నబిడ్డల వలె పాలించుచు గొప్ప కీర్తిని సంపాదించెను. అతని రాజ్యములోని ప్రజలు ధర్మశీలులు, సంపన్నులై ప్రశంసించబడుచుండెడివారు. అతని మంత్రులు ఆలోచనాపరులు, ఇంగితజ్ఞులు, రాజు యొక్క ప్రజల యొక్క మేలును కోరువారు. వశిష్ఠ వామదేవర్షులు ఋత్వికులుగా నుండిరి. అతని రాజ్యమున దుర్మార్గుడు లేడు. దశరథునితో సమానమైన రాజుగాని వానికంటే గొప్ప రాజుగాని ఆ కాలములో మరి ఒకడు లేడు. వేయేల దశరథుడు దేవేంద్ర సమానుడని రాజ్యము స్వర్గ సమానమై ఉండెను. ఇది ఫ్రెండ్స్ బాలకాండ యొక్క ప్రాశస్త్యం. బాలకాండలో చాలా చాలా స్టోరీస్ ఉంటాయి. అవన్నీ మనం ముందుగా కొంచెం కొంచెం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.